అయినా వాడు వస్త్ర వంటి మనకున్న మననాయకుడు శక్తి అష్టమైన చిల చేయితైన గురాగం పంచినవన్నా జై కొట్టు జరజెండలెత్త రామచంద్రా దీన్ని అర్థం చేసుకుని గతంలో కూడా రైతులతో మాట్లాడటం జరిగింది ప్రభుత్వము ఈ నిర్ణయాన్ని వెనక్కి కూడా ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేకుండా ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చి రైతులు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఈ రోజు రైతులతో నిరసన కార్యక్రమం చేస్తున్నాము ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని రైతుల భూములు వెనక్కిచ్చే విధంగా పోరాడతాను రైతులు పోరాడతారు ఇందులో ఏ మాత్రం అనుమానం లేదండి ఈ రోజు నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలంలో కర్రేడు గ్రామంలో అక్రమంగా రైతుల దగ్గర బలవంతంగా సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాలు భూసేకరణ చేసే కార్యక్రమం చేస్తే దానికి ప్రభుత్వం మొదలు పెడితే గత నెల రోజుల నుండి రెండు నెలల నుండి ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులందరూ కూడా ఏకతాటిగా మేము భూములు ఇవ్వము మాకు ఇదే ఆధారము మా భవిష్యత్ తరాలకు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉందోటి అని చెప్పి ఎన్ని రకాలుగా విన్నవించినప్పటికీ కూడా ఇలాంటి సంస్థలకు నిజంగా భూములు ఇచ్చి పారిశ్రామిక అభివృద్ధి చేయాలనుకుంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఇదే జిల్లాలో వేల ఎకరాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వము రైతుల నోట్లో మట్టి కొట్టి ఈ రోజు అక్రమంగా భూములిచ్చే ఇచ్చే కార్యక్రమం చేస్తోంది కాబట్టి గతంలో రైతులు దీని మీద అనేక రకాలుగా నిరసన వ్యక్తం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం దీని గురించి పట్టించుకోకుండా మొండిగా మూర్ఖంగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది కాబట్టి ఈ రోజు రైతులు రోడ్డెక్కే కార్యక్రమం జరిగింది ఖచ్చితంగా ప్రభుత్వము ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని రైతులకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియదు ఇది రైతుల సంబంధించిన సమస్య వేలాది మంది రైతుల సంబంధించిన సమస్య ఎవరి సమస్య కాదు రైతులు సిద్ధం చేసుకోండి కూడా ఇబ్బంది రైతులు రైతులకు కానీ పొగాకు రైతులకు కానీ టమాటా రైతులకు కానీ మామిడి రైతులకు కానీ గిట్టుబాటు ధర కల్పించబోయేనప్పటికీ కూడా ఈ రోజు దౌర్జన్యంగా బలవంతంగా వేలాది ఎకరాలు రైతుల భూములను బలవంతంగా లాక్ అక్రమంగా అక్రమ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంటే దీని మీద రైతులు పోలీసులను అడ్డం పెట్టుకుని భయ ప్రాంతీయులకు గురి చేస్తూ రైతుల్ని అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు ఈరోజు నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం మండలం గ్రామంలో సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల రైతుల పంటలు పండించే భూమిని అక్రమంగా బలవంతంగా ఇండోసాల్ అనే కంపెనీకి ప్రభుత్వం కట్టబెట్టడం గత రెండు నెలల నుండి రైతులు దీని మీద ఎన్ని రకాలుగా పోరాటం చేసినా స్పందించకుండా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రైతులు నిరసన చేసే కార్యక్రమం చేశారు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను ఒక్కటే హెచ్చరిస్తున్నాను మీకు చేతనైతే రైతులు పండించే పంటలకు మద్దతు ధర కల్పించండి వ్యవసాయ అభివృద్దికి పాటుపడండి అంతేగాని రైతుల భూముల్ని దోపిడీ చేస్తామంటే ఊరుకునేది లేదు మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు జిల్లా సబ్ కలెక్టర్ గారు రైతుల దగ్గరకు వచ్చి మీకు న్యాయం చేస్తాను ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే బాధ్యత నాది అని చెప్పి తీసుకున్నారు కాబట్టి తాత్కాలికంగా ఈ ఆందోళనను ప్రేమించుకుంటున్నాము న్యాయం చేయనట్లయితే రైతులతో కలిసి రాబోయే రోజులు ఉధృతంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చిన రైతులను నాయకులను ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ పేషరతగా విడుదల చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను రాబోయే రోజుల్లో రైతుల మీద ఎటువంటి కష్ట సాధింపు చర్యలు చేపట్టిన పరిస్థితి తీవ్రంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులకు ఒకటే మాటిస్తున్నాడు మీ భూములు మీకు వెనక్కి తిరిగి వచ్చేంత వరకు మీకు న్యాయం జరిగేంత వరకు నేను అంటేగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను